ZB nine news కి స్వాగతం. Human rights anti corruption association జాతీయ అధ్యక్షులు గుండారెడ్డి మల్లికార్జునరెడ్డి ఆదేశాల ప్రకారం పశ్చిమ గోదావరి జిల్లా ప్రెసిడెంట్ మనుబర్తి లలిత భీమవరం పట్టణానికి చెందిన జ్యోతి అనే మహిళ దాదాపు రెండు సంవత్సరాల క్రితం ప్రేమ వివాహం చేసుకుంది. జ్యోతి తల్లిదండ్రులు వివాహాన్ని అంగీకరించకుండా తన మాంగళ్యం కూడా తీసి జ్యోతిని హౌస్ అరెస్ట్ చేశారు. ఇప్పటి వరకు తల్లిదండ్రుల సమక్షంలో జ్యోతి తన భర్త కోసం పోరాటం చేస్తూనే ఉంది. వెళ్తే చంపేస్తాను అనటంతో ఏం చేయాలో తెలియక తల్లిదండ్రుల దగ్గరే ఆమె ఉండి హ్యూమన్ రైట్స్ గురించి తెలుసుకుని ప్రొటెక్షన్ కల్పించమని జిల్లా ప్రెసిడెంట్ లలితకి ఫోన్ చేసి అడగటంతో లీగల్ గా ప్రొసీడ్ అవడం మంచిదని నిర్ణయించుకుని భీమవరం కలెక్టర్ కార్యాలయం నందు కలెక్టర్ కి తెలియజేసి తదుపరి one town police station C I సమక్షంలో జ్యోతిని తన భర్తకు అప్పగించడం జరిగిందని తెలిపారు. హ్యూమన్ రైట్స్ వారికి భార్యాభర్తలిద్దరూ కృతజ్ఞతలు తెలియజేశారు.
మేము మాట్లాడతామమ్మా అని చెప్పామండి. ఆ అమ్మాయి అన్ని విధాలుగా నాకు నచ్చి నేను చేసుకున్నాను, నేను మేజర్ కాబట్టి నాకు హెల్ప్ చేయండి అని అడిగింది. మా సంస్థ ఇలాంటి వాటికి కొంచెం మహిళకి అండగా ఉంటుంది కాబట్టి మేము మరి కలెక్టర్ ఆఫీస్కి రమ్మని చెప్పామండి. ఇక్కడ మేడం గారి ఆధ్వర్యంలో ఈ సమస్య చెప్దామని మేము కూడా వచ్చాము, మా టీం అందరం తణుకు నుండి.
ఇంకొకరు మాట్లాడు. సైడ్ మీరు మాట్లాడండి. సేమ్ మాట్లాడండి చాలా.